Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Yasin YouTube channel. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో special ghee roast green chicken friends, ghee roast green chicken fry. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చూడండి ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు: చికెన్ హాఫ్ కేజీ చికెన్, ఉప్పు ఉప్పు పసుపు, కారం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు నిమ్మకాయలు, సన్నగా తరిగిన ఆనియన్, మిరియాలు, కాజు, పెరుగు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, చికెన్ మసాలా. ఇది ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా. ఇవే friends green chicken ghee roast green chicken chicken తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇవే ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, మనకు స్పైసీ కావాలంటే వేసుకోవచ్చు ఇంకా రెండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. మనం నార్మల్గా కావాలంటే ఇన్ని చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం ఫ్రెండ్స్, సన్నగా పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ పేస్ట్. ఇప్పుడు వచ్చి మిరియాలు, కాజు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మా ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు ఇవి మెత్తగా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ తీసుకున్నాం కదా, ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం పేస్ట్ చేసుకున్నాం కదా మసాలా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆల్ వెరైటీ మసాలా అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేసుకొని ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం వేసుకుందాం, నిమ్మరసం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఇదిగోని ఫ్రెండ్స్, బాగా కలుపుకున్నాము. కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. చికెన్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోవాలంటే నూనెని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా రెడ్ కలర్ వచ్చేదాకా కొద్దిగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్ ఎర్రగా అయిపోయింది. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కొద్దిగా వేగనీయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ గ్రీన్ చికెన్ని ఇప్పుడు ఈ ఆనియన్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం ఫ్రెండ్స్. మనకు ఇంకా స్పైసీ కావాలంటే కారం వేసుకోవాలంటే వేసుకుందాం ఫ్రెండ్స్, లేదు చాలు అంటే ఇంతే చాలు ఫ్రెండ్స్. మాకు కొద్దిగా స్పైసీ కావాలి, అందుకని కొద్ది కారాన్ని కొద్ది కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసుకొని కలుపుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడకనియాలి ఫ్రెండ్స్. నీళ్ళు వేసుకుని ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అలాగే ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే రెడీ అయిపోద్ది friends. Spicy ghee roast green chicken green chicken friends. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఘీ రోస్ట్ గ్రీన్ చికెన్. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్గా కొద్దిగా నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఘీ రోస్ట్ గ్రీన్ చికెన్. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి ఒకసారి కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. Thank you friends.
Ready friends, ghee roast green chicken fry. చూసి ఎలా ఉందో ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. Thank you friends.